సార్ మొత్తానికి బిగ్ బాస్ అయిపోయింది ఫైనల్ కూడా అయిపోయింది ప్రశాంత్ సీజన్ నిలిచాడు అయితే ప్రశాంత్ ఒక కామన్ మ్యాన్ గా రావటం చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండటం తను నిజంగా చాలా చాలా ఆనందించేటటువంటి విషయం సో అసలు తన గురించి ఒకసారి తెలుసుకుంటే రైతు బిడ్డగా అందరికీ తెలిసినటువంటి ప్రశాంత్ అసలు ఎవరు ఈ ఈ మొత్తం బిగ్ బాస్ లో చెప్పుకోదగిన విషయం వచ్చి ప్రశాంత అని చెప్పుకోవచ్చండి మిగతా వాళ్ళు అందరూ దాదాపు ఎంతో కొంత బయట ప్రపంచానికి ఆల్రెడీ తెలిసిన వాడు ఇతను ఒక్కడే కామన్ మ్యాన్ ఇతను యూట్యూబర్గా కొంతవరకు పాపులర్ అయ్యాడు బట్ బిగ్ బిగ్గర్ వరల్డ్కి తెలియదు అతను రెండవది అతను వచ్చినప్పుడు కూడా అతను త్వరగానే వెళ్ళిపోతాడు ఇతను ఎక్కువ రోజులు ఉండడు అన్న అభిప్రాయమే క్రియేట్ అయింది దానికి ఒక కారణం ఏంటంటే హౌస్ మేట్స్ అంతా కూడా అతని పట్ల ఒక నెగిటివ్ యాటిట్యూడ్ని కలిగి ఉన్నారు ముఖ్యంగా రతిక విషయంలో అతను కూడా కొన్ని తప్పులు చేశాడు అమ్మాయి చుట్టూ తిరగడం అదంతా చేయడం వల్ల కొంత నెగిటివ్ వచ్చింది అతనికి కూడా ఇన్నోసెన్స్ కూడా బయటపడింది కదా బయటపడినా కూడా అక్కడ ఉండాల్సిన వ్యవహారం వేరు అమ్మాయితో ఉండడం అనేది అమ్మాయి కూడా కొంత ఎక్స్పోజ్ చేసింది దాంతో వీళ్ళందరూ టీమ్ గా ఫామ్ అయిపోయారు ఫామ్ అయిపోయి అతనికి బాగా నెగిటివ్ ఇదైతే వచ్చింది ఒక ఐదు వారాల వరకు అది ఉన్నిదండి దాని తర్వాత అతనికి కూడా అర్థమైంది సిచ్యువేషన్ అర్థమయ్యేసి ఇంకా ఆమె అక్కని పిలవడం మొదలు పెట్టాడు లేట్ ఫిరాయించాడు తన అంత ఇన్నోసెంట్ ఏం కాదు కాకపోతే ఏంటంటే ఇక్కడ గేమ్ ని అర్థం చేసుకోవడానికి అతనికి టైం పట్టింది ఆ టైంలో లో అతనికి అమర్దీప్ గాని ప్రియాంక జైన్ గాని తర్వాత శోభా శెట్టి కానీ సందీప్ వీళ్ళందరూ కూడా రతిక వీళ్ళందరూ కూడా అతని మీద ఒక రకంగా అటాక్ చేశారు టార్గెట్ చేశారు బాగా దాని వల్ల కూడా ప్లస్ అయింది అతనికి ఎప్పుడైతే టార్గెట్ చేశారో సింపతి వచ్చింది మధ్యలో ఇతను కన్నీళ్లు పెట్టుకోవడం శివాజీ ఒక్కడే కొంత అండగా నిలబడ్డాడు సో దానివల్ల తను కూడా ఈ పెయిన్లో నుంచి అతను నేర్చుకున్నాడు నిజానికి చాలా ఎవరైనా కూడా ఎక్స్పీరియన్స్లో నుంచి నేర్చుకుంటాడు నిజానికి అబ్బాయి అంతకుముందు కూడా అనేక సీజన్లు అంతకుముందు జరిగిన ఆరు సీజన్లు కూడా విపరీతంగా వాచ్ చేశాడు ఎందుకంటే అతను టార్గెట్టే బిగ్ బాస్లోకి కంటెస్టెంట్గా రావాలనేది జీవిత లక్ష్యం అతనికి సో దానికోసం అతను ఫస్ట్లో టిక్ టాక్ చేసేవాడు టిక్ టాక్ స్టార్గా ఊర్లో పేరు తెచ్చుకున్నాడు అయితే టిక్ టాక్ మూసేశారు మూసేసిన తర్వాత అబ్బాయి కష్టాలు స్టార్ట్ అయినాయి టిక్టాక్ అయితే ఏదో ఒక ఫోన్లో చేసేసేవాడు ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్లో పెట్టాలి ఫేస్బుక్లో పెట్టాలి లేదంటే ఇన్స్టాలో పెట్టాలి వాటికి కొంత ఎడిటింగ్ అవి చేయాలి దానికి ఇతని దగ్గర ఏమీ డబ్బులు లేవు అంటే వంద రెండు వందలకు కూడా ఇబ్బందులు పడే ఫ్యామిలీ అనమాట వాళ్ళది సో దాంతో ఏం చేశాడంటే ఎవరెవరినో డబ్బులు అడిగి ఒక మంచి ఫోను ఐఫోన్ ఎవరో చెప్పారు ఐఫోన్ కొనుక్కుంటే అన్ని దాంట్లోనే చేసే ఇచ్చాను ఐఫోన్ కొనుక్కోవడానికి నాన్న కష్టాలు పడి అప్పులు చేసి డబ్బులు పోగేసి ఒక ఫ్రెండ్కి ఇచ్చాడు ఐఫోన్ కొని మని ఆ అబ్బాయి సిటీకి వెళ్తుంది ఆ ఫ్రెండ్ మోసం చేసి దాంతో ఈసను నేను ఇంకా బతికుండి వేస్తూ చచ్చిపోదామని అనుకున్నాడు అది వాళ్ళ నాన్నకి తెలిసింది తను చచ్చిపో చచ్చిపోవడానికి ప్రయత్నిస్తున్నాడు దాంతో అటెంప్ట్ చేయలేదు ఆ ప్రాసెస్లో ఉన్నాడనేది వాళ్ళ నాన్నకి తెలిసింది వాళ్ళ నాన్న దాంతో ఈ అబ్బాయి దగ్గరికి తీసుకొని నేను కూలనాలు చేసి నీకు డబ్బులు ఇస్తాను నువ్వైతే చనిపోవద్దు నువ్వు పోతే మేమందరూ కూడా చనిపోతామని చెప్పి ఆయన బాధపడి మొత్తానికి ఆయన కలెక్ట్ చేసి డబ్బులు ఇచ్చాడు దాంతో ఈ అబ్బాయి ఐఫోన్ కొనుక్కున్నాడు కొనుక్కొని ఇంకా అక్కడ నుంచి వీడియోలు పెట్టడం మొదలు పెట్టాడు అది క్లిక్ అయింది క్లిక్ అయినాకేమైందంటే ఇతను ఒక్కడే చేయలేక ఫ్రెండ్స్తో కలిశాడు ఫ్రెండ్స్ మళ్ళీ మోసం చేశారు మోసం చేసి ఆ ఛానల్ని వాళ్ళు పేగసం చేసుకున్నారు ఎందుకంటే వాళ్ళ పేరుతో ఐడీలు అవన్నీ ఉన్నాయి దాంతో మళ్ళీ మొదలు పెట్టాల్సి వచ్చింది ఇలాగ అప్స్ అండ్ డౌన్స్ చాలా ఉన్నాయి అబ్బాయి లైఫ్లో అబ్బాయి నిజానికి పల్లవు అనే పేరు వెనక కూడా ఒక చిన్న హిస్టరీ ఉంది అదేంటంటే వీళ్ళ నాన్న వాళ్ళు వాళ్ళ ఊర్లో వాళ్ళందరూ కలిసి మహాబలిపురం వెళ్ళారంట అక్కడ పల్లవులు కట్టించిన గుడి ఉంటే అక్కడ మొక్కున్నాడంట పిల్లి అయిన కొత్తలో నా కొడుకు పుడితే నీ పేరు పెడతాను సో పల్లవరాజు అని పెట్టాడు అనమాట సో పల్లవరాజు అంటే తెలంగాణలో ఆర్డర్గా ఉందనేసి ప్రశాంత్ అని పెట్టారు పల్లవి అనేది అలాగా యాడ్ అయిపోయింది ముందుగా సో అట్లా ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ తల్లిదండ్రులు ఇతనికి ఇచ్చిన మామూలుగా అయితే ఏందిరా ఇవన్నీ పెట్టుకొని ఆడుతున్న పనులకి వెళ్ళి అని చెప్తారు కదా కానీ ఇతను పిచ్చి చూసి ఎంకరేజ్ ఎంకరేజ్ చేశారు ఇతనికి ఏదో ఒక ప్యాషన్ ఉంది దీన్ని ఎంకరేజ్ చేద్దాం అది ఇంపార్టెంట్ అని మనం చెప్పచ్చు ఈ అబ్బాయి లైఫ్ లో అయితే ఇంకోటి అబ్బాయిలో కనబడేది అంటే చాలా సార్లు నేను చెప్తా ఉంటాను ఇక్కడ మామూలుగా ఇన్నోసెన్స్ ఇగ్నోరెన్స్ ఇస్ బ్లిస్ అంటే ఇన్నోసెన్స్ సెన్స్ కూడా బ్లిస్ ఒక్కొక్కసారి నాలెడ్జ్ ఆల్సో కర్స్ ఎందుకంటే నాలెడ్జ్ ఉండడం వల్ల పెసిమిజం ఉంటుంది ఏం చేస్తాం ఏం బీకేదీ లేదు ఏం చేసినా మళ్ళీ అదే కదా లైఫ్ అన్నట్టుగా మనం చాలా మంది ట్రై చేయరు కానీ ఇన్నోసెన్స్ ఒక రకమైన ఇగ్నోరెన్స్ ఉండేవాళ్ళు ఏంటంటే ఒక హోప్ ఉంటుంది బరి లెక్క విషయంలో కూడా అది ప్రూవ్ అయింది చాలా మంది చాలా ఎడ్యుకేటెడ్ నిరుద్యోగులు కూడా ట్రై చేయలేదు కానీ బరి లెక్క సీరియస్గా ట్రై చేసి సో దాంతో ఆమె సక్సెస్ అయింది అలాగే ఈ అబ్బాయి కూడా ఏంటంటే ఒక హోప్ అది పా మనకైతే పాల్స్ ఒప్పు అనుకుంటాం వీడు ఎక్కడ పల్లెలో ఉన్నాడు వీడు ఏదో చిన్న వీడియోలు చేసుకుంటే వీడు బిగ్ బాస్కి ఎలా వెళ్తాడు అనేది అందరూ హేతాలు చేసేవాడు కానీ ఇతను గోల్ బిగ్ బాసే అందుకని అప్పుడప్పుడు నాన్న దగ్గర ఒక ఐదు వందలు అప్పు చేసి తీసుకొని ఇక్కడికి వచ్చి ఈ అన్నపూర్ణ గేట్ల దగ్గర ఉండి ఒక్కసారి చూసేసి వస్తాను ఒక సీజన్ లో కూర్చొని ఆడియన్స్ లో కూడా కూర్చున్నాడు అలా ఇక్కడే తిరిగేవాడు అండి సీజన్ అయ్యేంత వరకు యువనోహను పట్టుకొని ఫ్రంట్ రూమ్ లో ఉంటూ ఇక్కడే ఉండేవాడు అంత అనమాట కానీ లోపలికి వెళ్తానని అతనికైతే కాన్ఫిడెన్స్ ఉంది ఏదో ఒక రోజు నేను లోపలికి వెళ్తాను ఎవరికి లేదు సో అట్లా పట్టుదలతో ఉండి ఆ వీడియోలు బాగా పాపులర్ అయిపోయినాయి ఒక్క పర్టికులర్గా ఒక వీడియో నేను ఇట్లా బిగ్ బాస్కి వెళ్ళాలి అన్న వీడియో ఒకటి వైరల్ చేశారు విపరీతంగా ఆ ఫ్రెండ్స్ దాంతో అతనికి ఫ్యాన్స్ ఏర్పడ్డారు అంటే లోకల్గా చుట్టుపక్కల వాళ్ళు అంత ఎంకరేజ్ చేయలేదు కానీ బయట ఈ సోషల్ మీడియా ద్వారా పరిచయం అయిన వాళ్ళు బాగా ఎంకరేజ్ చేశారు అలాగా ఇతన్ని టీం కూడా గుర్తించింది మనకు బిగ్ బాస్ మన తెలుగులో ఉండే ఒక ఇంపార్టెంట్ క్యారెక్టరిస్టిక్ ఏంటంటే ప్రతిసారి కూడా ఒక మామూలు కామన్ పీపుల్ని తీసుకురావడం అనేది జరుగుతుంది ఈవెన్ ట్రాన్స్ జెండర్స్ని కూడా తీసుకొచ్చారు గతంలో ప్రియాంక సింగ్ సో అదేందంటే అందరినీ డబ్బు ఉండేవాళ్ళు లేకపోతే సెలబ్రిటీలనే కాకుండా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ వాళ్ళని తీసుకురావడం వల్ల ఒక దాని ఏమంటారు డిఫరెంట్ గా ఉంది కంపోజిషన్ స్ట్రాటజీ దాని వల్ల కామన్ పీపుల్ కూడా ఒక ఆస్పిరేషనల్ ఇది కలుగుతుంది మనం కూడా చేయొచ్చు అని లక్షలాది మంది అంటే ఒక సింబాలిక్ ఇదండి ఎప్పుడైనా ఒక కామన్ మ్యాన్ దీంట్లో వెళ్ళగలిగారు సక్సెస్ అవ్వగలిగారు అంటే లక్షలాది మందికి ఒక హోప్ వస్తుంది మనం కూడా ట్రై చేసి కథ కూడా అదే జరిగింది ఆమె రావడం వల్ల లక్షలాది మంది నిరుద్యోగులకి మనం కూడా ఎందుకు ఫైట్ చేయలేము మనం కూడా చేయొచ్చు అన్న ఒక ఇన్స్పిరేషను ఉత్సాహం అది క్రియేట్ అవుతుంది సో ఈ అబ్బాయిలు అదే క్రియేట్ అయింది చివరి వరకు కూడా అమర్దీప్ ఇతని మధ్య పోటీ ఉండేది అయితే బట్ అమర్దీప్ పట్ల ఆడియన్స్కి నెగిటివ్ వచ్చింది కొన్నిసార్లు ఇతనితో ముఖ్యంగా బిహేవ్ చేసిన పద్ధతిలో ఇతని హౌస్ మేట్స్ అంతా ట్రీట్ చేసిన పద్ధతిలో ఇతనికి పాజిటివ్ వచ్చింది అందుకని ఆడియన్స్ ఓట్లే కీలకమైనవి ఫస్ట్ వీక్ నుంచి కూడా అబ్జర్వ్ చేయొచ్చు సార్ వీళ్ళు గ్రహించారు ఎప్పుడైతే రైతు అనే పాయింట్ తీసుకొచ్చారో ఆడియన్స్ కనెక్ట్ అవుతారనేది అమర్దీప్ కానీ ఆ గ్యాంగ్ మొత్తం కనిపెట్టి ఆయన టార్గెట్ చేయాలనేదే పెట్టుకున్నారు అది రివర్స్ అయింది రివర్స్ అయింది లైక్ కౌశల్ విషయంలో కూడా ఇలానే జరిగింది రివర్స్ అయింది ఎప్పుడైతే టార్గెట్ చేస్తారో జనాలు ఓన్ చేసుకుంటారు అంటే సింపతి వస్తుంది అదే జరిగింది మొత్తంగా ఇతను యాక్చువల్ గా డబ్బుల దగ్గర కూడా పాపం అతనికి అన్యాయం జరిగింది యాక్చువల్ గా ప్రైజ్ మనీ యాభై లక్షలు ఇవ్వాలి బట్ అతను ఎవరు అతను పదయ తీసుకుని అతను వెళ్ళిపోవడంతో మిగిలింది ఆ లో కూడా లక్షలు దాంట్లో తర్వాత ఇచ్చారు అది మొత్తంగా కలిసి ఒక పదహైదు లక్షల డెబ్బై ఐదు వేలు వచ్చింది అందులో ట్యాక్స్ పోగా ఎయిట్ లాక్స్ వచ్చింది ఓవరాల్ గా ఇరవై ఏడు లక్షల వరకు ఇతనికి డబ్బులు వచ్చింది ప్లస్ కారు ప్లస్ అలికా అలికాస్ వాళ్ళ ఇది డైమండ్ నెక్లెస్ సో అది అది అన్ని అన్ని పోతాయి కారు కారు సంబంధించి కూడా ఇవ్వాలి అలాగే మొత్తానికి అయితే ఒక నలభై లక్షల వరకు ఇతనికి వచ్చిందని చెప్పుకోవచ్చు ఫార్టీ ఫార్టీ ఫైవ్ లాక్స్ సో ల్యాక్స్ అనేది కాకుండా ఇతనికి ఒక పబ్లిసిటీ ఇదంతా వచ్చింది కాబట్టి రేపొద్దున కెరీర్ కూడా అతనికి బిల్డప్ అయ్యే అవకాశం ఉంది అట్లాగే అమర్ కూడా రవితేజ్ ఆల్రెడీ హామీ ఇచ్చాడు ఎందుకంటే మొన్న ప్రమోషన్ లో భాగంగా అతను వచ్చాడు కదా ఇప్పుడు నాతో పాటు నెక్స్ట్ సినిమాలో ఇస్తానండి అలా బిగ్ బాస్లో చేసిన వాళ్ళకి చాలామందికి ఏదో ఒక స్థాయిలో తర్వాత కూడా లైఫ్లో వాళ్ళకి ఛాయిసెస్ దొరుకుతాయి సో ఆ రకంగా ఇదైంది బట్ ఈ గ్రాండ్ ఫైనల్ సందర్భంగా కొంత ఇబ్బంది వాతావరణం కూడా నెలకొంది అది కూడా అన్వారంటెడ్ యాక్చువల్గా దానికి వీళ్ళు రెడీగా లేనట్టు తెలుస్తుంది ఎవరు టీము ఇంతమంది జనం వస్తే ఎలా వీళ్ళని బయటికి పంపించాలనేది ప్లాన్ లేదు అందుకని ఈసారి నెక్స్ట్ టైం హెలికాప్టర్ పెడతారని చెప్తున్నారు చూడాలి ఎందుకంటే లక్ష మంది పైన వచ్చేసి మొత్తం దాదాపు పది కార్లు అద్దాలు కొట్టేశారని పాపం వాళ్ళు చాలా అమ్మాయిలు చెప్తున్నారు ఏడుస్తున్నారు మేము చాలా కష్టపడి కొనుక్కున్నాము ఇంకా వెహికల్స్ దీన్ని కొట్టేయడం ఒకటి వాళ్ళకి ట్రామా వాళ్ళు చేతులు పట్టుకోవడం వాళ్ళని లాగడం ఇవన్నీ చేస్తారు లెట్ వెల్ మీ దేర్ అంత మంది జనాలు అదే అదే అవాయిడ్ చేయడానికి వీళ్ళు ఏదైనా చూసుండాలి పోలీస్ ప్రొటెక్షన్ ఎక్కువ లేదు ఒక చోట మాత్రం ఉన్నారు మిగతా దగ్గర లేరు అక్కడ వాళ్ళు పల్లవి ప్రశాంత్ విన్ అని అంటారు కదా బిగ్ బాస్ కూడా అని చెప్పాలి ఎందుకంటే తను విన్ కాకపోతే మా ప్రతాపం ఏంటో చూపిస్తామని చాలా మంది ఫ్యాన్స్ వీడియోలు చేసి మరీ పెట్టేశారు షోని షో వరకు తీసుకుని మరి పర్సనల్ గా తీసేసుకున్నారు డెఫినెట్ కదా దానికోసమే బిగ్ బాస్ ప్లాన్ చేసి చేసే చేసినటువంటి షో దానికి పల్లవి ప్రశాంత్ విన్నవటం అనేది డెఫినెట్ గా స్వాగతించాల్సినటువంటి విషయం సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్